Hi friends, welcome to Aasritha's Creations. ఇప్పుడు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మామూలుగా నిమ్మకాయలు దొరికేటప్పుడు ఒక 2 మంత్స్ నిల్వ ఉండేలా ఒక జ్యూస్ చూపిస్తాను. అదేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వాటర్లో కలుపుకొని తాగామంటే చల్ల చల్లగా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. మన ఒంట్లో వేడిని తగ్గించే పానీయము మనందరికీ ఇష్టమైందండి. లెమన్ స్క్వాష్ అండి. ఒక 20 నిమిషాలు మనము టైం స్పెండ్ చేసామంటే 2 మంత్స్ వరకు నిలవ ఉంటుంది. ఎక్సలెంట్గా చాలా చాలా బాగుంటుంది, పాడవదు. నిమ్మకాయలు తక్కువ ధరలో దొరికేటప్పుడు మనము ఇది చేసి పెట్టుకున్నామంటే చక్కగా మనము 2 మంత్స్ ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా అయితే నేను నిమ్మరసాన్ని తీసుకుంటూ ఉన్నాను. నిమ్మకాయలు వాడిపోకుండా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడు మాత్రమే ఈ లెమన్ స్క్వాష్ బాగా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఒక కప్పు నిమ్మరసం అయితే నేను తీసుకున్నాను. ఒక్కొక్కసారి మనకు సమ్మర్లో ఒక్కొక్క నిమ్మకాయ 10 రూపాయలు కూడా అమ్ముతుంది. కాకపోతే దాని నుంచి జ్యూస్ అనేది చక్కగా రాదు. ఇలా తక్కువ రేటు ఉన్నప్పుడు మనము చేసి పెట్టుకున్నామంటే 2 మంత్స్ వరకు బాగుంటుంది రసం అంతా. ఇక్కడ మనము స్క్వీజర్లో స్క్వీజ్ చేస్తున్నాము. నిమ్మరసం పూర్తిగా 100% దీంట్లో రాదు, కొద్దిగా మిగిలిపోతుంది. దానికోసం ఒక టిప్ చెప్తాను చూడండి. మనం ముందుగా నిమ్మరసం తీసిన తొక్కని ఫ్రెష్గా తీసే నిమ్మ చెక్క పైన పెట్టి మనము స్క్వీజ్ చేసామంటే దాంట్లో ఉండే జ్యూస్ మొత్తం వచ్చేస్తుందండి. ఆ విధంగా మనం నిమ్మరసం పిండుకున్నామంటే మిగిలిపోయే సమస్య ఉండదు. ఈ విధంగా రసం అంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రసం తీసుకుంటున్నాను నేను. ఆ నిమ్మరసం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే నిమ్మరసం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల చక్కెర అయితే తీసుకోండి. తీసుకొని దానికి 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. చక్కెర ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ తీసుకొని స్టవ్ పైన మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి బాగా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకు పాకం రాకముందే, అంటే తీగ పాకం రాకుండా కొద్దిగా గమ్మిగా అంటుకుంటుంది మన చేతులకి. అలా వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. దాదాపు 12 to 15 minutes పడుతుంది మనకు ఆ టెక్స్చర్ రావడానికి. మధ్య మధ్యలో కలిపితే సరిపోతుందండి. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నారంటే పొంగిపోయే సమస్య ఉండదు. ఇలా చూడండి, ఇప్పుడు ఇంకా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే రాలేదు. ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించుకుందాము.
మనం ఇలా పాకాన్ని పట్టుకున్నప్పుడు బంకలాగా అంటుకోవాలి, తీగ పాకం రాకూడదండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకు తెలిసిపోతుంది ఎలా ఉందా అని. ఇక్కడ చూడండి, ఇలా తీగ పాకం కాదు ఇది. ఇంకా తీగ పాకం వస్తుందనంగా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 2 చిటికెల లెమన్ సాల్ట్ కూడా వేసి, అంటే నిమ్మ ఉప్పు కూడా వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని పక్కన బాగా చల్లారనివ్వాలి. 1 అవర్ అలా బాగా చల్లారనిస్తే చల్లబడిపోతుంది. ఆ తర్వాత మనము సైంధవ లవణము అలాగే సాల్ట్ ఒక్కొక్క హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి, అదేవిధంగా పాడవకుండా ఉంటుంది. బాగా చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్న లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ బాగా చల్లారిన తర్వాతే నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి, లేదంటే చేదు వచ్చేస్తుంది. అంతా కలుపుకొని ఒకసారి ఇలా మనము వడగట్టుకోవాలి. నిమ్మరసంలో ఏదైనా సీడ్స్ కానీ లేదా సన్న సన్న ముత్యాల్లాగా వస్తాయి కదా నిమ్మరసంలో, అవి ఏదన్నా వచ్చింటే పక్కకు వచ్చేస్తాయి. అదేవిధంగా గాజు బాటిల్లో మాత్రమే దీన్ని స్టోర్ చేసుకోండి. స్టీల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ వాడకపోవడం చాలా ఉత్తమం అండి. ఇప్పుడు లెమన్ స్క్వాష్ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో మనము సబ్జా గింజలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల ముందు ఆ నానబెట్టుకున్న సబ్జా గింజలు 2 టీ స్పూన్లు, 2-3 ఐస్ క్యూబ్స్ వేసి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న సిరప్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని వాటర్ అయినా వేసుకోవచ్చు. వాటర్ వేసుకుంటే లెమన్ స్క్వాష్ అవుతుంది. అదే సోడా వేసుకున్నాం అనుకోండి, లెమన్ సోడా అయిపోతుందండి. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేసుకొని తాగండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా చిన్న డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ వాటర్ కలుపుకొని తాగేయచ్చు. ఇంతేనండి, ఎంతో ఈజీగా లెమన్ స్క్వాష్ చేసుకున్నామంటే 2 మంత్స్ వరకు పాడవు. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.